ఐదవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు అయితే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు అయితే వేలం పాటలు అయితే పూర్తి అయిపోయినాయి. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మొదలై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు వరకు అయితే ఈ థర్డ్ రకం కాయలు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి మొదలై రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఈ రెండో రకం కాయలు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే ఒకటో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు పది, మూడు ఇరవై, మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఈరోజు మదనపల్లిలో ఇరవై ఐదు కేజీల బాక్స్ టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే మదనపల్లి మార్కెట్కి టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.